అందరికీ మరనాత. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. దేవుని పిల్లలారా, యోసేపునకు కన్య అయినటువంటి మరియతో ప్రదానం చేయబడిన తర్వాత ఎవరూ కూడా విని సహించలేనటువంటి, మరి విని ఓర్చుకొనలేనటువంటి, విని దీర్ఘశాంతముగా ఉండలేనటువంటి వార్తను యోసేపు గారు విన్నారు. ఆ వార్త ఏమిటి అంటే, నీ భార్య అయినటువంటి మరియ గర్భము ధరించినది. చూడండి, ఆమె గర్భము పరిశుద్ధాత్మ వలన కలిగినది అని ఎవరికీ తెలియదు, యోసేపు గారికి కూడా తెలియదు. అప్పటికి కన్య అయినటువంటి మరియమ్మకే తప్ప ఇంకెవ్వరికి కూడా తెలియనే తెలియదు. అయితే యోసేపు గారు ఆ వార్తను విని, చూడండి, ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడిచిపెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉన్నాడు. యోసేపు గారిలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణం ఏమిటి అంటే దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. మీ యొక్క పరిస్థితులలో త్వరగా కోపపడము, త్వరగా ఆయాసపడము, మరి ఏదో ఎవరో ఏమిటో అన్నారని కానీ, మరి ఏదో జరిగిందని కానీ విని మరి చాలా త్వరితగతిని నిర్ణయాలు తీసుకోవడము మానివేయండి. యోసేపు గారు దీర్ఘశాంతముతో ఆలోచన చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆమెను అవమానపరచకూడదు అనుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఇతరుల యొక్క లోపాలను బట్టి కానివ్వండి, ఇతరుల యొక్క తెలివి తక్కువతనమును కానివ్వండి, ఇతరుల యొక్క పేదరికమును బట్టి కానివ్వండి, ఇతరుల యొక్క పరిస్థితులను బట్టి కానివ్వండి, ఎవరిని కూడా అవమానపరిచేటువంటి స్థితిలో దేవుని బిడ్డలు ఉండనే ఉండకూడదు. ఎవరిని అవమానపరచకూడదు, జ్ఞాపకం పెట్టుకోనండి. దీర్ఘశాంతం కలిగి ఉండాలి, ఎవరిని అవమానపరచకూడదు. అలాగనే యోసేపు గారు రహస్యముగా ఆమెను విడిచిపెట్టాలి అని అనుకుంటూ ఉన్నాను. మరి పంచాయతీ పెట్టలేదు, పెద్దలలో పెట్టలేదు. మరి ఆయన ఏమైనా పంచాయతీ పెడితే రాళ్లతో కొట్టి చంపాలి అనేటువంటి తీర్పు ఆ కాలంలో ఉన్నది. కానీ మరి ఏమాత్రము కూడా అలజడి రేపలేదు. మరి అదే విధముగా పెద్దలలోనికి, మరి ధర్మశాస్త్రోపదేశకుల మధ్యలోనికి, న్యాయాధిపతుల దగ్గరకు ఆమెను తీసుకుని వెళ్ళలేదు. కానీ మరి రహస్యముగా ఆమెను విడిచిపెట్టాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారు. దేవుని పిల్లలారా, దేవాది దేవుని యొక్క సన్నిధిలో మరి కొన్ని కొన్ని నిర్ణయాలు మరి వారు ఎప్పుడైతే తీసుకుంటారో, కొన్ని కొన్ని నిర్ణయాలు మన యొక్క జీవితంలో దేవునిని బట్టి, దేవుని చిత్తాన్ని బట్టి ఎప్పుడైతే తీసుకుంటామో దేవుడు తప్పనిసరిగా జయము అనుగ్రహిస్తారు. ఓడిపోయినట్లుగా కనిపించవచ్చు, అలాగనే చేతకాని వారుగా కనిపించవచ్చు, కానీ దేవుడు గొప్ప కార్యములు జరిగించే వారై ఉన్నారు. తప్పనిసరిగా మీ పట్ల ఘనమైనటువంటి కార్యములు జరిగిస్తారు. ఇప్పుడు దీర్ఘశాంతము కలిగి ఉన్నటువంటి యోసేపు గారితో, తొందరపడనటువంటి యోసేపు గారితో, రహస్యాలు బయట పెట్టనటువంటి యోసేపు గారితో, ఏ విధమైనటువంటి మరి గొడవలకు కారణము కానటువంటి స్థితిలో ఉన్నటువంటి యోసేపు గారితో ప్రభుదూత గబ్రియేలు వచ్చి మాట్లాడుతూ ఉన్న మాట ఏమిటి అంటే, యోసేపు, నీ భార్య అయినటువంటి మరియను చేర్చుకొనుటకు నీవు భయపడవద్దు, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. చూడండి, దేవుని యొక్క స్వరము యోసేపు గారు వింటూ ఉన్నారు. దేవుని యొక్క చిత్తమును యోసేపు గారు తెలుసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా ఆ చిత్తానికి యోసేపు గారు లోబడ్డారు. అంతేకాకుండా మరియమ్మను ఎప్పుడైతే చేర్చుకుంటారో, నువ్వు చేతకాని వాడవు అని లోకం అనవచ్చు, నీకెందుకు వచ్చినటువంటి శ్రమ అని లోకం అనవచ్చు. కానీ మరి యోసేపు గారు ఎంత శ్రమ అయినా తన భార్యను చేర్చుకొని ఆమెను ఎరగకుండా ఉండి పరిశుద్ధమైనటువంటి స్థితిలో ఆమె యొక్క మరి తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టిలో పరుండు పెట్టేంత వరకు కూడా ఎంత సంరక్షకునిగా యోసేపు గారు ఉన్నారో. దేవుని యొక్క పిల్లలారా, దేవాది దేవునిని మనము లోకములో చూపించడానికి మనము కొన్ని పర్యాయములు మరి శ్రమ పడవలసి వస్తూ ఉన్నా, మరి శ్రమలో, నిందలలో, అవమానములలో ఉన్నా, నాకెందుకు వచ్చిన ఈ అవమానము, నేను ప్రభువును ప్రకటిస్తూ ఉంటే నాకెందుకు ఇన్ని బాధలు, నేను ఏం చేశానని నాకింత శ్రమ అని అనుకోవద్దు. ప్రభువును లోకంలో చూపించాలి అంటే కొన్ని పర్యాయములు నిందలు, శ్రమలు, అవమానములు ఎదురవుతూ ఉన్నా ప్రభు కొరకు మనము పడినటువంటి ప్రయాస ఆయన ఎరిగి నూరంతల ఆశీర్వాదము ఆయన అనుగ్రహించేవారై ఉన్నారు కనుక ప్రభు ఎప్పుడు కూడా జయమే అనుగ్రహిస్తారు. యోసేపు గారు ప్రజా సంఖ్యలో వ్రాయబడుట కొరకు మరి కన్య అయినటువంటి మరియను తీసుకుని వెళ్ళి, మరి ఆ గర్భవతిగా ఉన్నటువంటి ఆ మరియమ్మను తీసుకుని వెళ్ళి ఎంత ప్రయాసపడ్డారు, ఎంత శ్రమ పడ్డారు, మౌనముగానే శ్రమంతా అనుభవించారు కదా. దేవుని పిల్లలమైనటువంటి మనము మీరు అనుభవిస్తూ ఉన్నటువంటి శ్రమ, మీరు అనుభవిస్తూ ఉన్నటువంటి కష్టము, మీరు అనుభవిస్తూ ఉన్నటువంటి నింద, మీ హృదయంలో ఉన్నటువంటి దుఃఖము, మీ కళ్ళల్లో కదలాడేటువంటి కన్నీరు, మీ చిక్కు, మీ సమస్య తప్పనిసరిగా దేవుని పిల్లలారా, ప్రభు చూస్తూ ఉన్నారు. ప్రభు మీ మొరను వింటూ ఉన్నారు. ప్రభు మీకు తప్పనిసరిగా సహాయం చేయవారై ఉన్నారు. ప్రభు నామము నిమిత్తము మీరు ఎంత శ్రమ పడుతూ ఉన్నా ఆయన మిమ్మల్ని విడవరు, ఆయన ఎడబాయరు. మొదటి రాకడ వచ్చునన్న పదము సిద్ధించెను. మరి ఆయన మరలా రానై ఉన్నారు కనుక ఆ మహిమ రాకడ కొరకు మనము సిద్ధపడాలి. అనేక మందిని ఎంత శ్రమైనా ఎంత కష్టమైనా సిద్ధపరిచే వరుసలో మనం ఉండాలి. అట్టి దీవెన, అట్టి ధన్యత ప్రభు మీ అందరికీ అనుగ్రహించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, ఈ యొక్క కొన్ని మాటలను తండ్రి బిడ్డల హృదయంలో ఫలింపచేసి ఆత్మీకంగాను శారీరకంగాను ఆశీర్వదించి మీ రాకడ కొరకు సిద్ధము చేయండి. యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దివ్య దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ మరణాత. God bless you.